ఎవ్రీవన్, ఎవరి గురించి వెయిట్ చేస్తున్నారు ఫరా గారి గేట్ దగ్గర అనుకుంటున్నారా? టడా, మా న్యూ కార్ అండి, Kia car, Kia company car అయితే తీసుకున్నాం. సేమ్ మాషాల్ అండి. ఫీచర్స్ అయితే చాలా బాగున్నాయండి. కార్ కూడా చాలా స్మూత్గా వెళ్తుంది గ్యాస్. యాక్చువల్గా గతుకులు అయితే చాలా ఉంటాయి మా పేరుపాలెం బీచ్కి, చెప్పడం మర్చిపోయాను కదా. మేమైతే లాంగ్ డ్రైవ్కి వెళ్ళాం. యాక్చువల్గా ఫస్ట్ ఆఫ్ ఆల్ మా అన్నయ్య అయితే గుడికి తీసుకుని వెళ్ళిపోయారండి కారు. దాని తర్వాత అయితే ఇంకా ఫ్యామిలీ మెంబర్స్తో లాంగ్ డ్రైవ్ అనుకున్నాము. మా మమ్మీ అన్నయ్య వాళ్ళు అయితే గుడికి వెళ్ళి వచ్చేసారు. దాని తర్వాత మేమైతే ప్లాన్ ఏం వేసుకున్నామంటే పేరుపాలెం బీచ్కి వెళ్దామని ప్లాన్ వేసుకున్నామండి. సో చూశారు కదా కార్ ఎంత స్మూత్గా వెళ్తుందో, ఫీచర్స్ కూడా చాలా బాగున్నాయి. నాకైతే కార్ నుంచి దిగాలనిపించలేదండి. యాక్చువల్గా మా పేరుపాలెం దారి ఎలా ఉంటుందో మీకు తెలుసు కదా, జిగ్జాగ్ ఎక్కువ అవుతుందండి. సో ఇక్కడ చూసారా గతుకులు అవి ఉన్నా కూడా కార్ అయితే చాలా స్మూత్గా వెళ్ళింది. మేమైతే బీచ్కి వచ్చేసాం ఫైనల్గా. కానీ బీచ్లో దిగడానికి అవ్వలేదండి, అక్కడ ఏవో ప్రాబ్లమ్స్ ఉన్నాయంటున్నారు కదా, అది భయం వేసింది నాకైతే first of all.
So guys, ఇప్పుడైతే మేము దిగామండి. చాలా కమ్ముగా ఉందండి క్లైమేట్ ఇక్కడ. సో అన్నయ్య అయితే మొక్కజొన్న పొత్తులు తీసుకుని వచ్చారండి, తింటున్నాం అన్నమాట. బాగా ఉడకబెట్టి కాల్చిందండి. సో క్లైమేట్ చూసారు ఎంత బాగుందో ఇక్కడ, చాలా బాగుందండి. నాకైతే భలే నచ్చింది. మా అన్నయ్య వాళ్ళు అయితే అక్కడ కార్లో ఉన్నారు, మమ్మీ అయితే వీడియో తీస్తున్నారు. నాకు నాకు మా మమ్మీ అనండి వీడియోగ్రాఫర్. సో గాయస్, నా షార్ట్స్ చూస్తుండండి. కారు ఫుల్ టూర్ అయితే ఇస్తానండి నేను ఒకసారి. ఇప్పుడైతే ప్రెసెంట్ కొంచెం అలా డ్రైవింగ్కి వచ్చాము, న్యూ కార్ తీసుకున్నామండి. సో దాని గురించి
సో ఫైనల్గా ఇంటికైతే బయలుదేరిపోతున్నామండి. ఇవాళ చాలా ఎండగా ఉందని కొంచెం ఇక్కడ అయితే ఫొటోస్ దిగామట. సో ఇంటికైతే వెళ్ళిపోతున్నాము. కొంచెం బీచ్కి వెళ్దాం అనుకున్నాం కానీ చాలా వేడిగా ఉందండి. మొన్న టూ డేస్ అయితే వర్షం పడింది, బాగానే ఉంది, కానీ ఇవాళ చాలా వేడిగా ఉంది. సో బయలుదేరిపోతున్నాం ఇంకా. సో మీకు నా వీడియోస్ నచ్చినట్లయితే మీరు చేయాల్సింది నా వీడియోస్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Thank you.
So ఫైనల్గా సమ్ ఫొటోస్ అయితే క్లిక్ చేసిన తర్వాత మేమైతే రిటర్న్ ఇంటికి వచ్చేస్తున్నామండి. అప్పుడేనా అనుకుంటున్నారా? కాదండి, చాలా టైం స్పెండ్ చేసాము. ఇక్కడ సిక్స్ అవుతుందండి ఇప్పుడైతే. కానీ ఫైనల్గా మేము ఇంటికి అయితే వచ్చేసాము. కానీ అక్కడ కూడా బీచ్ దగ్గర మేము బీచ్లో దిగలేదండి, కార్ దగ్గరే ఉండిపోయాము. నిజంగా నాకు అంత బాగా నచ్చిందండి కార్. వన్స్ అగైన్ సేమ్ మాషాలండి. మమ్మీ కూడా బాగా ఎంజాయ్ చేశారు.